గారికి, అదేవిధంగా నారాయణ స్వామన్న గారికి, మస్తానప్పన్న గారికి, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి ఆఫీసర్లకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ముందుగా మా వెలుగు సంఘం అక్కా చెల్లెళ్లకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో గత 25 సంవత్సరాల్లో మనం గ్రామంలో కానీ ఒక 5,000 కానీ 10,000 కానీ మనం ఏడైనా అప్పు తీసుకోవాలంటే నానా ఇబ్బందులు పడేవాళ్ళం. వాటిని గమనించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక కుటుంబాన్ని నడిపే మహిళలకి ఒక ఆయుధంగా మనం వెలుగు సంఘాన్ని ఇవ్వాలని ఆ రోజే ఆలోచన చేసి ఎంతో ముందు చూపుతో విజన్ ఉన్న నాయకుడని ఎందుకంటారంటే, 20 సంవత్సరాల క్రితం ఏదైతే ముందు చూపుతో పనిచేసినాడో ఈరోజు ఒక కుటుంబానికి ఒక కలెక్టర్ కానీ, ఒక ఐఏఎస్ కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఎవరైనా కానీ 1 లక్ష నుంచి 5 లక్షలు కూడా రుణాలు తీసుకునే శక్తి మీ చేతికి ఇచ్చినారంటే ఎంత ముందు చూపున్న నాయకుడు మనమందరం కూడా గర్వించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 2014, 2015లో కూడా భూములను కూడా ఆన్లైన్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనం ఏదైనా కానీ ఈ సేవ కానీ మీ సేవ కానీ గతంలో కూడా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనం ఎటువంటి సేవలనైనా కూడా మీరు అక్కడ ఆఫీసులకు వెళ్ళొద్దండి, మీ దగ్గరే వాట్సాప్ ద్వారా పంపించండి. మీకు కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ అయితేనేమి, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితేనేమి, దాదాపుగా 100కు పైన కావాల్సినటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి సేవలు మన ముందుకు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా గతంలో మేము కూడా అంటుండే వాళ్ళం, పొదుపు మహిళలు 15 కంతులు ఉన్నాయి, 10 కంతులు ఉన్నాయంటే మేము 14 కట్టినాం కదా, ఇంకా ఎక్కడున్నాయి, మీరు తారా తీగడేమైనా చేసినారని గతంలో మీరు మీరు కొట్లాడుకునేది కూడా చూసి ఉంటాం. అలాంటి మోసాలకు ఎక్కడూ కూడా తావు లేకోకున్నట్లుగా ప్రతి ఒక్క సంఘం సభ్యురాలు కూడా మీరందరూ కూడా బహిర్గతంగా మీ లెక్కాచారాన్ని తీసుకొని మన లెక్కలు మన పొదుపు అనే దాన్ని మరింత ముందుకు తీసుకుపోయేదానికి ఈరోజు మీ అందరి సమక్షంలో మన ఎమ్మెల్యే గారు కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసి మీ అందరి చేతుల్లో కూడా ఒక ఆయుధాన్ని ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా గతంలో కూడా మేము ఎప్పుడూ కూడా 300 కోట్లు ఎమ్మెల్యే వచ్చి నిధులు తీసుకొచ్చినాడంటే నేను ఎప్పుడూ వినలేదు. ఎందుకంటే నేను వాస్తవాలే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. అన్నా, మీరు సంవత్సరంన్నర కాల మీరు 350 కోట్లు, 300 కోట్లు, మనకు 600 కోట్లు మన అనంతపురం జిల్లాకి నిధులు వస్తే వాటిలో పెద్దపీట 300 కోట్లు మన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత నీది అని కూడా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నాయకుడు అంటే మనందరి కోసం మన ముందు ప్రతిరోజు ఉండాల్సిన పనిలే, మనందరి కోసం పనిచేసే విధంగా ఉండాలి. మన కష్టాలను కూడా తెలుసుకుంటూ భవిష్యత్తులో మనందరినీ కూడా ముందుకు తీసుకెళ్తాడని, అదేవిధంగా మనమందరి ఆశయాల్ని కూడా ముందుకు సాగిస్తాడని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.